అది అమెరికాలో అమ్మాయి అండి మంచిదో చెడేదో సరిగ్గా తెలియదు అది కాకుండా అత్త కొడుకే కదా అని ఏదో చదువుతూ అలా చేసి ఉంటుంది దానికి మన పిల్లల్ని తిరుగుతున్నారు ఎందుకండి ఓహో నీ కొడుకు ఏమీ తెలియదు పాపాయి అందరు ముందు పట్టుకుని అమ్మాయి వీడికి ముద్దిచ్చిందంటే ఈయన గారు అమ్మాయికి ఎన్ని లీలలు చూపించాడో మన వాడికి అలాంటి లీలలు ఏం తెలియవండి అయితే నాకు తెలుసుంటా అది నేను చెప్పాలా ముందు ఇంకా నాటిన నుంచి ఇక్కడ ఉంటే ఆయన తిరుతూనే ఉంటారు చూడు వేళకి చక్కగా భోంచి పెందలాడే పడుకో శనివారం చే ఎండలో తిరగో నీ కొడుకుని చాంక ఎక్కించుకుని తిరుకో ఇదిగో వాడికి ఎంతో అని రవల రోడ్లు చేసావే అయ్యో లేదండి ఇప్పుడే స్వెటర్ సర్దేవా మర్చిపోయానండి మరిచిపోయానండి నేను నువ్వు వేసుకుందాం వెళ్లి పట్ట నరసింహ బయట తిరక్కు బెందరాడే పడుకో మీతో మాట్లాడాలని ఊరి వాళ్ళు పంచాయతీ పెద్దలు వచ్చారు వీటితో మాట్లాడుతున్నాను కదా సరిపద వస్తున్నాం నువ్వు చెల్లాయి పెళ్లికి ఓ వారం ముందుగా వస్తే చాలు పెళ్లి పనులు చేయలేదని దిగులు పడకు అన్ని నేను చూసుకుంటాను ఏమిటి అలాగే అలాగే తలాడిస్తావు ట్రైన్ టైం అవుతుంది బయలుదేరు నమస్కారం నమస్కారం ఏమిటి విశేషం ఊరి పెద్దలంతా కలిసికట్టుగా వచ్చారు మీరు కబురు చేసుంటే నేనే పంచాయతీకి వచ్చేవాడిగా ఊరి విషయం అయితే పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవచ్చునండి మీరే ఊరికే పెద్ద మనుషులు ఊరి కోసం మంచి పనులు ఎన్నో చేసినవారు మీ కుటుంబ విషయం ఎందుకు పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవటమా అని మేమందరం కలిసి మిమ్మల్ని చూడటానికి వచ్చాం నా కుటుంబ విషయం గురించి మీరు మాట్లాడడానికి వచ్చారా మళ్ళీ ఏదైనా తప్పు చేశావా అయ్యో నేనే తప్పు చేయలేదు ఇది వారి విషయం కాదండి మీ మీదే ఫిర్యాదు ఇచ్చారు ఆ మీద ఫిర్యాద ఎవరిచ్చారు అది మీ తమ్ముడే ఇచ్చారు ఏమని ఫిర్యాదు చేశాడు మీకు వారికి సొంతమైన ఆస్తి మీరు మాత్రం అనుభవిస్తున్నారని ఊరి కోసం అనవసరంగా ఖర్చు పెడుతున్నారని ఏమయ్యా మా పాటికి మేము మాట్లాడుతున్నాం నువ్వు మాట్లాడమే అది ఏమీ చేశారుగా ఇంకా అన్నయ్య చెప్పవయ్యా ఇంకా చూడండి ఎప్పుడో ఇద్దరు ప్రేమికులు ఈ ఊరు గుడిబాబులో దూకి చచ్చారండి అందుకు మా తాత ఉన్న సగం గుడి పేరున రాజు తన చచ్చారండి అరేగా ఎవరికేస్తారో అనుకుంటే చవచ్చు కదా సంచ ముందేదో గుణులు అడిగి ఉంటాడు అది పట్టుకుని ఇప్పుడు ఈమో ఊళ్ళో వాళ్ళ పెళ్లిలన్నీ జరిపించేస్తున్నారు అసలు ఎవరు ఆస్తి ఎవరు అనిపించాలండి నాకు పెళ్లికి వచ్చిన ముగ్గురు పిల్లలు ఉన్నారండి ఇట్టు ఉన్న ఆస్తి కాస్త ఊళ్ళో వాళ్ళకి దానం చేసేస్తుంటే మరి నా కొడుకులు కూతురు సంగతి ఏంటి అలా దిక్కు మొక్కలు దరిద్రులకి పెళ్లి చేయాలా ఆ సంగతి వదిలేయండి ఈ ఊళ్ళో ఎక్కడికి వెళ్ళినా ఆయనే గౌరవిస్తారు కదా మరి నేను ఈ కుటుంబంలో పుట్టిన కదా నన్ను నా బిడ్డలు ఎవరు గౌరవిస్తున్నారండి ఎత్సకాలను చూసినట్టు చూస్తున్నారు మరి మళ్ళీ అడుగుతా అయితే నా కూతుర్ని ఆ డబ్బును ఇచ్చి చేద్దాం అనుకున్నా ఈయన కూతురు కుదుర్చుకున్నాడు సర్లే జరిగిపోయిందో జరిగిపోయింది కనీసం ఆ ఇంటి పిల్లలని తీసుకొచ్చి నా కొడుకులను ఎవరు కొడుకు చేసుకుందాం అనుకున్నా నా ముఖానికి ఆ అదృష్టం కూడా లేదని నిన్న నిస్తార్థం తేలిపోయింది ఇచ్చిందిగా ఆవిడ ఊరికదంతా ఎందుకయ్యా నీ నిర్ణయం మాతో చెప్పినట్టే మీ అన్నయ్యతో చెప్పు నిర్ణయం ఏముందా ఉన్నాస్తి మొత్తం చేరుసగ మంచి నాకు కూడా ఆస్తి పంచే నన్ను అందరూ గౌరవించేది పిల్లలకు కూడా మంచి సంబంధాలు తీసుకొచ్చి పెళ్లి చేయగలుగుతారు ఆస్తి పంచేయండి అందుకని ఆస్తి పంచాలంటావా కుటుంబం పరువు పోదు నువ్వు అడిగితే వారివ్వనంటారా ఎవరాదే ఏంటి అడగమంటావా అనుకున్నావా నేను ఆ తల్లికి పుట్టిన ఉంచుకున్న దానికి ఉంచుకున్న దానికే దానికి నాతో చెప్పిస్తావా తండ్రితో సంసారం చేసి నిన్ను కని రోడ్డు మీద పడేసి మే అమ్మ చచ్చిపోయిందిరా మన కుటుంబం బరువు పోకూడదనే ఉద్దేశంతో నేనే నిన్ను తీసుకొచ్చి మా అమ్మ చేతికిచ్చి అలాగే నిన్ను పెంచమని చెప్పి ఒట్టే ఎంచుకున్నాను నాకంటే ఎక్కువ ప్రేమగా నిన్నే పెంచింది ఆ పుణ్యవతి చనిపోయేదాకా ఈ రాష్ట్రం ఎవరితోనూ చెప్పలేదు నేనేమన్నా చెప్పాను ఎంతవరకు నా భార్యతో కూడా నేను చెప్పలేదు తమ్ముడు ఈ రహస్యం ఇప్పటిదాకా నీకు తెలియదుగా మన నాన్నగారి దగ్గర గుమస్తాగా పనిచేశారే ఈ భద్రయ్య వీరికి మాత్రమే తెలుసు ఇంతవరకు తెలియదు నువ్వే చెప్పు నిన్నెంతవరకు నిన్నెప్పుడైనా ఒరేని పిలిచాను లేదు తమ్ముడు తమ్ముడు అని నెత్తి మీదకి ఎక్కించుకుని తిరిగాను ఎందుకని నువ్వంటే నాకంత ప్రేమ కాని నువ్వు కేవలం ఈ డబ్బు మీద ఆస్తి మీద ఎంత ప్రేమ పెంచుకున్నావు ఇదిగో అందరికీ చెప్తున్నాను నేను బతికున్నంత వరకు ఈ ఆస్తిని అమ్మటానికి కానీ పంచడానికి కానీ నేను ఒప్పుకోను ఎందుకు ఒప్పుకోవాలి అసలు ఎందుకు ఒప్పుకోవాలి ఏంట ఆస్తి అంతా మా తమ్ముడిని తీసుకొని అనుభవించండి ఏమవుతుంది ఆస్తి అంతా నువ్వే తీసుకో నాకు చిల్లిగవ కూడా అక్కర్లేదు దస్తావేజులు రాయించు సంత ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాను తీసుకో మరి మీకంటూ ఆస్తి లేకపోతే ఎలా చెప్పండి నాకున్న ఆస్టల్లా వీడొక్కడే వీడుండగా నేనెందుకు దిగులు పడాలి రెండు సంవత్సరాలుగా వీడు కష్టపడి సంపాదించి నాకు పంపిన డబ్బుతో వీడి పేరును ఊరి చివర నాలుగు ఎకరాల భూమి కొన్నా నా శేష జీవితాన్ని అక్కడే కడిపిస్తాం ఏ జమీందారి వంశంలో పుట్టినంత మాత్రాన బంగాళాలోనే బతకాలా గుడిసిలో కూడా బతకగల చూపిస్తా ఇక మీద నువ్వే మా అందరికీ మార్గదర్శి ఎప్పటికీ మా అందరికీ మీరే మార్గదర్శకులు నువ్వు మీ అమ్మని కాపాడుతావని నీ చెల్లెల్ని కాపాడతావని నాకు తెలుసు కానీ అన్నిటికన్నా మన కుటుంబం వంశ పారంపర్యంగా ఈ ఊరికి చేస్తున్న సంప్రదాయ ధర్మాన్ని నువ్వు కాపాడాలి అదే ముఖ్యం నర్సింహ కాస్త ఆగు నేను బతికిన ఇంట్లో కాసేపు కూర్చొని వచ్చేస్తాను చిన్న పిల్లల్ని ఇక్కడ కూర్చుని లేవండి వెళదాం ఏమండి